కృష్ణా జిల్లా పెనమలూరు నియోజకవర్గంలోని ఉయ్యూరులో ఆర్ఎంపీ డాక్టర్ కార్తికేయ నిర్వహిస్తున్నటువంటి క్లినిక్పై కొందరు యువకులు మద్యం మత్తులో దాడి చేశారు. ఆదివారం రాత్రి జరిగిన ఈ ఘటనలో ఆసుపత్రిలో ఉన్న ఓ యువకుడు తీవ్రంగా గాయపడడంతో ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు.
ఎంత అవుతురా ఎంత మ్యాటర్ కాదు అది.
ఆర్ఎంపీ డాక్టర్ కార్తికేయ జనసేన సానుభూతిపరుడుగా ఉంటూ గత ఎన్నికల్లో స్థానిక ఎమ్మెల్యే బోడే ప్రసాద్ విజయానికి కృషి చేసినట్లు తెలిపారు.
అది నా కొడుకు చూసింది నువ్వు చూ అరే కానీ మీ ఇద్దరు చూశారు కదా, నన్ను ఎంత నొక్కి పెట్టాడు అని చెప్పాడు. వీడికి మాత్రం పడాలి.
ఇది ఇలా ఉండగా ఇటీవల కాలంలో తాను ఆసుపత్రి అభివృద్ధి కమిటీ చైర్మన్ కావాలని అడగడంతో టీడీపీ నాయకులే కొందరు గిట్టని వారితో కలిసి తనపై దాడి చేసి ఉంటారన్నటువంటి అనుమానం కార్తికేయ వ్యక్తం చేశారు. అయితే ఈ విషయం ఎమ్మెల్యే దృష్టికి తీసుకెళ్తానని, ఇటువంటి చర్యలు పునరావృతం కాకూడదని ఆయన స్పష్టం చేశారు.
తిని ఏమన్నా చూసుకోమని చెప్పాను. మన నొక్కి పెట్టిన వీడియో తీసావుగా, నొక్కి పెట్టిన వీడియో తీసావుగా నువ్వు. నీ అమ్మ పిల్లని చూడక పిల్ల ఏం చేస్తాను లోపల చారం చేతులని చూడు, చారం చేతులని చూడు. వద్దు. అరే బాలాగడ అందరూ ఫోన్ చేయి ఇట్లా
వదిలే, చాలు.
వ్యభిచారం చేస్తారు లోపల చేసుకొని ఏంటో నొక్కి పెడతాను నువ్వు కొచ్చేలని చూడక ఏంటో చూడక నువ్వు చేసే వ్యభిచారంగా రాలేసి కొడతారు.
అయ్యే సో
ఫోన్ చేయరా బాలాడు, ఫోన్ చేయి.
నువ్వు ఊరుకో, హాస్పిటల్కి పడుకో, అరవక. ఆ గొంతు ఇప్పటికే వాసింది, మళ్ళీ దెబ్బ ఇదవుతుంది. అరుస్తున్నావు.
చెప్తా లంజోడు ఏంటో కొడుకులో.
తీయమ్మా, చాలు.
మేము తప్పు పట్టట్లేదండి. టీడీపీ నాయకులు, జనసేన నాయకులు, ఓరవలేని వాళ్ళు రాత్రి నా మీద దాడి చేయడం జరిగింది. ఇలాంటి దాడులు ఆపుకొని మనం కష్టపడి ముందరికెళ్ళాలనే భావన మర్చిపోయి భయభ్రాంతులు గురి చేశారు. రాత్రి నలభై మంది పైగా వచ్చి హాస్పిటల్ ధ్వంసం చేసి మా నా దగ్గరున్న పవన్ కళ్యాణ్ అనే వ్యక్తిని కొట్టి ముప్పై మంది ఒక్కడిని చేసి కొట్టి గూడు ఇంజూరియస్ అయ్యిందండి. మోకాలు మీద కొట్టి కర్రలతో రాళ్లతో దాడి చేశారండి. పోలీసు వారికి మేము కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. ఈ కంప్లైంట్కి దయచేసి మీ పరిగణనలో తీసుకుని ఇలాంటి దాడులు ఆపాలి, మా ప్రాణ రక్షణ కలిగించాలని మేము కోరుకోవడం జరుగుతుందండి. కార్తికేయ ప్రథమ చికిత్సా కేంద్రం అనే నడిపే నేను రాత్రి ఒక ముప్పై నలభై మంది దుండగులు నా మీద, నా హాస్పిటల్ మీద దాడి చేయడం జరిగింది.
నేను జనసేనలో ఎన్నడూ లేని విధంగా ముందలకెళ్ళి నా వంతు కృషితో నేను ముందలకు వెళ్తున్నప్పుడు వెళ్తున్నా. అలాగే ఆ నిమిత్తం ఎమ్మెల్యే గారి దగ్గరికి వెళ్ళి నా వృత్తి డాక్టర్ వృత్తి కాబట్టి ఇలా నెల పదిహేను రోజుల క్రితం ఎమ్మెల్యే గారు బోడే ప్రసాద్ గారిని అడగడం జరిగింది. ఇలా గవర్నమెంట్ హాస్పిటల్ చైర్మన్గా నేను చేసిన కృషికి మీరు ఇవ్వాలనుకుంటే కొంచెం మాకు ఇవ్వండి సార్, ఇంకా పేదలకు ఎక్కువగా హుండీ డాక్టర్గా నేను సేవలు అందిస్తున్నాను. హుండీ డాక్టర్ ఉచిత వైద్య సేవా ట్రస్ట్ ద్వారా వాళ్ళకి తోచింది వేసుకునే విధంగా నేను సేవ అందిస్తున్నాను. అదే సేవాభావంతో నేను వెళ్ళి అడిగాను. అడిగితే కొంతమంది దుర్మార్గమైన వాళ్ళు, అందరూ కాదు, టీడీపీ నేతలున్నారు, హాస్పిటల్ చైర్మన్గా, గవర్నమెంట్ హాస్పిటల్ చైర్మన్గా ఇస్తే సేవ చేసుకుంటాను సార్, అక్కడ ఏమన్నా చిన్నా చితగా ఏమన్నా చేయాల్సి వచ్చినా నా సొంత ఖర్చులతో నేను చేసుకుంటాను సార్, నాకు అదొక్కటి, నేను పార్టీ కోసం కష్టపడ్డానని అనుకుంటే మీరు ఇవ్వండి సార్ అని అడగటం జరిగింది నెల పదిహేను రోజుల క్రితం.